నాని, ఏం సంగతిలో?
ఏవండి? ఏమున్నాయి?
కోపం తగ్గిందా నా మీద?
నాకెందుకండి కోపం? మీరు చేసిన పని అట్లా అనిపించింది.
నేను
అవును మరి. మీ
నేను చేశాను. ఇప్పటికీ నువ్వు ఇంతసేపు అయినా కూడా ఇంకా నేనే తప్పు చేశాను అనిపిస్తుందా?
మరి మీరు ఎందుకు తలుపేసి ఎళ్లారు?
<chuckles> విషయం చెప్పకుండా విషయం తెలవకుండా తలుపు ఎందుకు వేసారని అంటే ఏంటి అసలు?
హ్మ్.
నువ్వు నా మీద కోపం ఎందుకు వచ్చిందో అది చెప్పు నువ్వు ఫస్ట్.
తలుపేసినందుకే. మీరు తలుపేసెళ్లారు. నేను తలుపు తీస్తే తలుపు రాలేదు.
ఆ?
మీరు తలుపేసెళ్లారు.
ఆ!
సరే, తలుపు తీస్తే తలుపు రాలేదు.
హ్మ్.
ఫోను చేద్దామంటే ఫోను కూడా లేదు.
హ్మ్.
సరే, తలుపేశారు బానే ఉంది. ఫోను ఎందుకు తీసుకు బయట పెట్టారు?
ఇప్పుడేంటి నేను తలుపు తాళం వేసానంటావా రూమ్‌లోను?
రాలేదుగా నాకు. మీరు తాళం వేసారో ఏయలేదో నాకు
ఇప్పుడు అదేమో నాకు సంబంధించింది కాదు. తలుపు ఎందుకు రాలేదనేది కారణాలు వేరే ఎతకాలి.
హ్మ్.
ఇప్పుడు నేను తాళం వేసానా అనేది ఒక మాట చెప్పు నాకు.
తాళం ఏసారో ఏయలేదో తలుపైతే రాలేదుగా.
తలుపు నేను అదే చెప్తున్నా. తలుపు రాకపోతే ఎందుకు రాలేదనేది దాని కారణం ఎతకాలి.
హ్మ్.
ఇప్పుడు నా మీద కోపం రావటానికి నేను తాళం వేస్తే రావాలి.
హ్మ్.
నిన్ను బంధిస్తే రావాలి.
హ్మ్.
ఈ రెండూ లేకుండా నా మీద కోపం ఎందుకొచ్చిందని?
తలుపేశారని.
హ్మ్. సరే, ఇప్పుడు నేను మొత్తం వివరాలు చెప్తాను.
హ్మ్.
ఒకవేళ నీకు తప్పనిపిస్తే క్షమాపణ అడిగి జీవితంలో ఎప్పుడు ఇటువంటి తప్పులు చేయకుండా ఉంటావా?
తప్పు, ఒప్పు కాదండి.
హ్మ్.
మీరు సరే చెప్పండి.
హ్మ్.
నేను దానికి వివరణ ఇస్తాను. మీరు చెప్పండి.
హ్మ్.
ఏంటి కారణాలేంటిది?
ఇప్పుడు నేను వాకింగ్‌కెళ్తున్నా.
అవును.
ఎళ్ళే టైంలో నువ్వు పడుకునున్నావు.
అవును.
పడుకునుంటే కాసేపు రిలాక్స్ అవ్వని, ఎప్పుడు ఏదోటి అదో ఇటో అని సదురుతా ఉంటది. కాసేపు పడుకొని రిలాక్స్ అయితే మైండ్ ఫ్రీగా ఉంటుంది. శరీరం కూడా కూల్‌గా ఉంటుందని తలుపు ఏసెళ్ళాను.
ఆ!
ఇప్పుడు నువ్వనేది ఏంటంటే తలుపేస్తే ఏసావు, ఫోన్ ఎందుకు తీసి బయట పెట్టావు అని అడిగావు ఇంకోటి.
అవును.
అవునా?
అవును.
ఇప్పుడు ఆ ఫోన్ కాల్స్ ఎవరో పనికిరాని కాల్స్ వస్తాయి. ఇప్పుడు రోజు నీ కాల్స్ అన్నీ వింటే అసలు ఒక్క పనికొచ్చే కాల్ ఉండదు.
హ్మ్.
అది
నాకు పనికొచ్చేదో, పనికిరానిదో ఏదో ఒక కాలున్నా లేకపోయినా, సరే పోనీ మీరట్లా అనుకున్నప్పుడు ఫోను సైలెంట్‌లో పెట్టన్నా పక్కకు పెట్టాల్సింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాంతం తీసి బయట పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు అదే ఫోనుంటే తలుపు హ్మ్.
అది నా పొరపాటే. సైలెంట్‌లో పెట్టి అక్కడ పెట్టకుండా బయట పెడతాం నా పొరపాటే.
హ్మ్. హ్మ్. అది ఇప్పుడు తప్పంటే అంటున్నారుగా.
అప్పటికి నేను ఫోన్ అదే ఇప్పుడు నేను చెప్తున్నా కదా!
ఆ!
సార్ నాకు ఐడియా రాలేదు. సైలెంట్‌లో పెట్టి అక్కడే ఉంచితే అయిపోయేది.
అది నేను ఫోను చేసేదాన్ని.
హ్మ్.
ఇటు ఫోను చేసే ఫెసిలిటీ లేదు.
హ్మ్.
తలుపు తీస్తే తలుపు రాలేదు.
హ్మ్.
ఏం చేయమంటారు?
ఏమైంది? తలుపు తీస్తే తలుపు రాలేదంటే ఏమైంది?
ఇప్పుడు తర్వాత చూస్తే అదేముంది, మెకానిక్‌ని కార్పెంటర్‌ని తీసుకొచ్చి ఈ పగలగొట్టారు లాకు అదేదో.
ఏమైంది చెప్పు మరి.
ఏదో ఖరాబయిందంట. అందుకని రాలేదంట.
మరి వివరంగా చెప్పు. నువ్వు దాన్ని దాచిపెడితే ఎట్లా?
నేను దాసిన దాంట్లో.
హ్మ్. కార్పెంటరొచ్చి ఆ తలుపు తీసాడప్పుడు.
హ్మ్. అంటే ఏంటి, నేను తాళం వేయలా నిన్ను.
అది. హ్మ్.
నేను బంధించలే నిన్ను.
హ్మ్.
అయినా నా మీద కోపమొచ్చింది.
కోపం కాదు. మీరు తలుపేయకుండా ఉన్నా సరిపోయేది.
హ్మ్.
లేకపోతే ఫోను నా దగ్గరుంటే వెంటనే నేను ఫోను చేసేదాన్ని.
హ్మ్.
మరి అది నేననేది.
చూశారు కదా నాని ఎంత వాదిస్తుందో.
నేను వాదించట్లా.
కాసేపు రిలాక్స్ అవుతుందని పడుకుంది కదా అని నేను వాకింగ్కి వెళ్ళాను. వాకింగ్కి వెళ్ళే టైంలో ఒక పొరపాటు జరిగింది. ఫోన్ సైలెంట్లో పెట్టి అక్కడ పెడితే పోతుంది, డిస్టర్బ్ అవుతుందేమోనని రూమ్లో తీసి బయట పెట్టాను హాల్లో. ఈ హాల్లో పెట్టినందుకు ఇప్పుడు తను ఏం చేసిందంటే లేచి అటు ఇటు వెళ్ళి తలుపేసుకుంటే లాక్ పడిందంట. ఆ లాక్ పడితే ఇప్పుడు ఆ లాక్ పడినందుకు తలుపు రానందుకు నా మీద పడి ఓ ఏడ్చి చాలాసేపు ఏడ్చి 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 నానా గొడవ చేసి గందరగోళం చేసింది. ఇక ఇది ఒక్క ఫోన్ బయట పెట్టుడు తప్ప నేను చేసింది ఏం లేదు. తర్వాత తీసుకొచ్చి ఒక కార్పెంటర్ని తీసుకొచ్చి చెక్ చేపిస్తే లాక్ ఖరాబ్ అయింది, స్టక్ అయిపోయిందని అదంతా పగలగొట్టి తీసాడు. ఇది ఓవరాల్గా మ్యాటరు. నానికి మాకు మధ్య ఎప్పుడు తుఫాను వస్తుందో ఎప్పుడు ఏమవుతుందో తెలవని పరిస్థితులు. నిన్నే నా సోదరు విజయ్ కుమార్ అన్నారు, బ్రదర్ జాగ్రత్తగా ఉండు నానితో, కొంచెం నీ సంతోషం అంతా అర నిమిషంలో ఆవిరైపోతుంది జాగ్రత్త అని.
హ్మ్.
ఇది నిజం, ఇది నిజం. చూసే ఇక ఒక్క నిమిషంలో మొత్తం ఎగరగొట్టింది. చెప్పు నాని, ఇప్పుడు చెప్పు.
నేను ఎగరగొట్టానా? మీరు ఫోనెందుకు? ఫోనున్నా సరిపోయేది.
ఫోన్ 150 సార్లు అడిగిన అదేనే, నాకు ఐడియా రాలేదు, సైలెంట్లో పెట్టలేదని బయట పెట్టాను.
అదే. హ్మ్.
తలుపు స్టక్ అయిపోతే నా మీద ఎందుకు కోపమని.
ఇప్పుడు ఫోనుంటే నేను ముందే ఫోను చేసి చెప్పేదాన్ని. అప్పుడు తొందరగా వచ్చేవాళ్ళు గదా! ఇప్పుడు మీరొచ్చి, మీరు చూసి ఇయన్నీ అయ్యి 2, 3 గంటలన్నా లోపలే ఉన్నా నేను. ఇంకా నా అదృష్టం ఏంటంటే లోపల బాత్రూమ్ ఉంది. <chuckles> ఆ!
అంటే బాత్రూమ్ ఉండబట్టి అదృష్టం.
మరి ఎంతో కొంత నయం గదండీ. ఏమీ లేకుండా రూమ్‌లో అర్జెంటున్నా చేసినా. ఆ!
సరే నాకెందుకులే, నన్నెందుకు తిడతావో చెప్పవే, నా మీద ఎందుకు పడతావో చెప్పు. నేను వాకింగ్ చేస్తుంటే కూడా చెయ్యి అంతా తీసి పడేస్తావు, సీరియస్గా చూస్తావు, నా ముఖంలో చూస్తావు, అవసరమైతే గుద్దుదామని కూడా ప్రయత్నం చేస్తావు. అటు ఎవరు చుట్టూ లేకపోతే గుద్దుదామన్నంత ప్రయత్నం చేస్తావు. ఎందుకు నా మీద అట్లా చేస్తావు నువ్వు?
మీ మీద నేను జేయటం కాదండి. అది ఇప్పుడు ఏదో సామెత ఉంటది గదా! ఏం సామెత చెప్పండి మీరు?
నేనా?
హ్మ్.
బాగుంది ఇది.
హ్మ్. ఆఫీస్‌లో ఆఫీసర్ మీద కోపమొస్తే ఇంటికొచ్చి ఎవరి మీద చూపిస్తాడు భర్త?
నాకు తెలదు.
భార్య మీద చూపిస్తాడంట. భార్యేమో పిల్లల మీద చూపిస్తదంట. ఆ పిల్లోడేమో ఉయ్యాల్లో ఉన్న పిల్లోడిని గిచ్చుతాడంట. అట్లా ఆ రొటీన్ ఆ సీరియల్‌లోనే ఇది కూడా వస్తదనమాట. ఇక ఈ వయసులో ఈ భార్యని భర్తను తిట్టినా, భర్తను భార్యని తిట్టుకున్నా అంతేగాని వేరే వాళ్ళని తిట్టే ఛాన్స్ లేదు.
నువ్వు నా పేరు చెప్పొద్దే, నువ్వు నన్ను తిట్టిందే చెప్పు.
మీరు కాదు, సహజంగా జరిగేదే. నూటికి నేను అనుకోవటం 80% అన్న ఇట్లాగే జరుగుద్ది అనుకుంటున్నా నేను.
అంటే అందరు నీలాంటి వాళ్ళు భార్యలు అందరూ భర్తలను తిడతారని చెప్పుకుంటున్నావు, సమర్థించుకో.
ఒకళ్ళనొకళ్ళు ఇద్దరు వేరే వాళ్ళని తిట్టే ఛాన్స్ ఉండదు. ఇప్పుడు మీరు వెళ్ళి ఆఫీసర్ మిమ్మల్ని ఆ?
ఇప్పుడు నేను తిట్టానంటే నిన్ను, నేను తిట్టాను నిన్ను?
మీరు నన్ను తిట్టడం కాదు.
సీతాఫలాలు కొనిచ్చాక మంచిగా హ్యాపీగా నీకు పడవని తెలుసు, పడవని తెలిసి కూడా కొనిచ్చాగా.
పురుగులు వచ్చినాయా? పురుగులు వచ్చినాయి సీతాఫలాలు. పురుగులు వచ్చినాయా?
నాకు తెలుసా లోపల ఆడు ఏమొచ్చినాయో ఏంటో. సరే ఇంకోసారి ఇటువంటి చేయి మాకు, నీ దండం పెడతానే.
నేను చేయటం
నువ్వంటే ఇష్టమే నాకు, నీ దండం పెడతాను, నన్ను ఎప్పుడు తిట్టమాకు.
ఏమండి, ఇష్టమైన వాళ్ళనే తిడతారండి.
సరే తిడతానంటే తిట్టవే, నాకు ఓపిక లేదు, తిడతా అంటే తిట్టవే, తెలుసుకుంటాను.
తిట్టే దగ్గరే తిట్టే దగ్గరే లేదు. అదేంటి, ప్రేమగా చెప్పేవాళ్ళు చెడిపోమని ఉంటారంట, కోపంగా చెప్పేవాళ్ళు మంచి కోసం చెప్తారంట. తిట్టినా కానీ అది ప్రేమతో తిట్టినట్టుగా స్వీకరిస్తారు.
సంతోషం. ఇప్పుడు నువ్వు చెప్పేది ఏంటంటే నా మంచి కోసమే తిట్టానంటావు.
ప్రేముండి తిట్టానన్న మంచి కోసం.
అదే ప్రేమతోనే, అదే కోపంగా చెప్పావు కాబట్టి ప్రేమతో చెప్పానంటావు. సంతోషం. ఇప్పుడు నా మీద కోపమేం లేదుగా,
ఉండదు,
తప్పైపోయిందని చెప్పవుగా.
చెప్పను.
సరే ఇక నాని ఏంటో నేనేంటో ఇక వ్యూవర్స్కి అర్థం కావాలి. నేనేం చేస్తాను ఇక అంతకంటే.
తప్పైపోలేదు, తిట్టింది. నేను తప్పైపోయిందని నేను ఒప్పుకోను. మీరు చేసిన పనికి నేను అన్నాను
సరే ఒప్పుకో మాకైతే.
అంతే.
నమస్తే.